గతంలో మనం చెప్పుకున్నటువంటి రేవతి రాగంలో 5.5 శృతిలో అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అనేటువంటి ఒక పాట చెప్పుకుని ఉన్నాం. అదేవిధంగా ఈ పాట కూడా అదే విధానంలో చెప్పుకుంటాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయమాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం. తర్వాత చరణం మనం చూసినట్లయితే వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయమాం. తర్వాత చరణం మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయమాం. కామితదాయని కరుణస్వరూపిణి కన్యాకుమారి పాలయమాం. మంజుల భాషిణి మంగళదాయని మధుర మీనాక్షి పాలయమాం. కామితదాయని కమల స్వరూపిణి కన్యాకుమారి పాలయమాం. తర్వాత చరణం అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వవినోదిని పాలయమాం. జై జగదీశ్వరి కాషాయాంబరి కాశీ పరాశక్తి పాలయమాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వవినోదిని పాలయమాం. జై జగదీశ్వరి కాషాయాంబరి కాశీ పరాశక్తి పాలయమాం. తర్వాత చరణం కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి పాలయమాం. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీ లలితేశ్వరి పాలయమాం. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి పాలయమాం. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయమాం.
ఇక్కడితో ఈ 4 చరణాల కీర్తన పూర్తయింది. చివరిగా పల్లవి ఒకసారి పాడి ఈ పాటను కంప్లీట్ చేస్తాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయమాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం. ఆనంద రూపిణి పాలయమాం. ఈ పాటను రేవతి రాగంలో ఏర్పాటు చేయడం జరిగింది. రేవతి రాగం 5.5 అంటే సజ్జమము, రిషభము, మధ్యమము, పంచమము, నిషాదము, సజ్జమము. ఇది రేవతి రాగము. గతంలో ఉన్నటువంటి పాట కూడా చూడాలంటే ఇంతకుముందు నేను అప్లోడ్ చేసినటువంటి వీడియోలో ఉంది. ఆ కీర్తన కూడా ఇదే రాగంలో చేశారు, చూడండి.